ఈరోజు ఉదయం మీ అందరికీ తెలిసిందే, మహిళా ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో ఆల్ పార్టీస్ మహిళా ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ తప్ప మిగతా సోషల్ యాక్టివిస్టులు, మహిళా సంఘాల నేత సంబంధించిన నేతలు అందరూ కూడా ఈరోజు మార్నింగ్ విజయవాడ స్వర్ణ ప్యాలెస్లో ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకొని ఆ సమావేశంలో భాగంగానే కొన్ని తీర్మానాలు ఇవ్వటం జరిగింది. తీర్మానాలు చేసుకొని రావటం జరిగింది. ఆ తీర్మానాల్లోని ఫస్ట్ తీర్మానంలో భాగంగా ఇక్కడ ఏవైతే మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాలు కానీ, అక్రమాలు కానీ, అదేవిధంగా ఇక్కడ మన మహి మన గవర్నమెంట్లో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు చేస్తున్న వికృత చేష్టలు, మహిళలను అగౌరవపరిచే విధంగా చేస్తున్న వికృత చేష్టల గురించి కానీ, రీసెంట్గా ఏదైతే ఒక ఎంపీకి సంబంధించిన నూడ్ వీడియో బయటకు వచ్చిందో ఆ వీడియోకి సంబంధించిన ఇష్యూస్ కానీ, దాని మీద ఇక్కడ వాళ్ళున్న ప్రజాప్రతినిధులు కానీ, ప్రభుత్వ సలహాదారులు కానీ చేస్తున్న వ్యాఖ్యలకి మేము నిరసించి ఖండించి ఇదే విషయాన్ని డీజీపీ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ఇక్కడికి రావడం జరిగింది. అయితే డీజీపీ గారికి రిప్రజెంటేషనే కాకుండా మేము నేషనల్ ఉమెన్ కమిషన్కి, అదేవిధంగా లోక్సభ స్పీకర్ గారికి, లోక్సభలో ఉన్న లేడీ ఎమ్మెల్యే ఎంపీస్కి అందరికీ కూడా మేము రిప్రజెంటేషన్స్ ఇవ్వడానికి తీర్మానించుకున్నాం. అదేవిధంగా ఇక్కడ గవర్నర్ గారిని కలవడానికి కూడా తీర్మానించుకున్నాం. అందులో మొట్టమొదటి తీర్మానంలో భాగంగా ఈరోజు డీజీపీ గారి దగ్గరికి వచ్చి మేము ఏదైతే మేము చెప్పాలి దలుచుకున్నామో అదంతా కూడా ఒక లెటర్ రూపంలో ఇచ్చి ఇక్కడికి ఇవ్వ ఇవ్వటానికని వచ్చాం. కాకపోతే ఇక్కడ ఉన్న పొజిషన్ ఏంటంటే ఈరోజు పబ్లిక్ హాలిడే అంట, twenty four into seven work చేయాల్సిన పోలీస్ శాఖ కూడా సెలవు తీసుకుంది ఈరోజు. ఇందాకే మా వాళ్ళు అన్నారు, రేపు జరిగిన రేపు రండి అనేటట్టుగా ఈరోజు డీజీపీ ఆఫీస్ పరిస్థితి ఉంది. ఈరోజు ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఈరోజు. అంటే డీజీపీ గారు లేరు. నాకు తెలిసి మార్నింగ్ ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది ఏంటంటే డీజీపీ గారు అసలు ఆఫీస్కే రావట్లేదన్న విషయం. మరి నేను చెప్పిన దాని కాదు, పబ్లిక్లో మాట్లాడుతున్న సందర్భం. ఓకే, అవి పక్కన పెట్టండి. కనీసం ఒక ఐపీఎస్ స్థాయి వ్యక్తో, ఒక ఎస్పీ స్థాయి వ్యక్తో ఎవరో ఒకరు వచ్చి మా రిప్రజెంటేషన్ తీసుకుంటారేమో గౌరవంగా అని మేము చాలా భావించాం. కాకపోతే ఇక్కడ ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఇక్కడ లోకల్ పరిధిలో ఉన్న సీఐ గారు చెప్పిన విషయం ఏంటంటే ఈరోజు ఆఫీసు సెలవు కాబట్టి ఏ ఒక్కరూ కూడా ఈరోజు ఆఫీస్కి రాలేదు. ఇన్ కేసు ఏదైనా జరగరాని జరిగితే పరిస్థితి ఏంటి? అసలు పోలీస్ డిపార్ట్మెంట్కి, హాస్పిటల్ వైద్య శాఖకి నాకు తెలిసి సెలవులు ఉండవు. ఓకే, తీసుకున్నారు. కనీసం ఒక ఎస్పీ స్థాయి వ్యక్తినైనా ఇక్కడ ఇన్ఛార్జ్ కింద పెట్టుకొని ఒక ఎవరైనా అక్కడ బాధ్యత వహించేటట్టుగా చేసుకోవడం అన్నది మినిమం బాధ్యత. అది అది కూడా ఈరోజు పక్కన పెట్టేసి ఈరోజు ఎవరూ లేరంటే మేము వచ్చాము. ఈరోజు కాసేపు పైన నించోబెట్టారు. మేము అడిగాం, మహిళలు రోడ్డు మీద ఉంటే మంచి పద్ధతి కాదని. దానిలో భాగంగానే మమ్మల్ని లోపల తీసుకెళ్లారు. ఎస్, ఈరోజు ఎక్కడైతే జరుగుతున్నాయి వీటన్నిటి మీద కూడా మేము కూడా రిప్రజెంటేషన్ తీసుకొని వాళ్ళ తాలూకా రిసీవింగ్ కాపీ కూడా రిసీవింగ్ కాపీ కూడా మేము తీసుకోవడం జరిగింది. కాకపోతే ఇప్పుడు పరిస్థితి ఏంటంటే మేము లేదో చేసేస్తారు సాధించేస్తారు అన్నది కాదు. లోపల ఒక పెద్ద ఒక ఎస్ఐ గారు అన్నారు, దీని మీద ఎఫ్ఐఆర్ నోట్ చేస్తే కనుక మీ ఇన్ఫర్మేషన్ కావాలండి అని చెప్పి మా ఇన్ఫర్మేషన్ అంతా తీసుకున్నారు. కాకపోతే మేమేంటంటే కనీసం మాట వరుసకైనా అన్నారు ఆ మనిషి, అదో చిన్న సంతోషపడాలి. ఎందుకంటే ఇలాంటి కాగితాలు ఎప్పుడో బుట్టదాఖలైనవి. ఇలాంటి కాగితాలు ఇచ్చినప్పుడు కనుక ఫస్ట్లోనే రెస్పాండ్ అయ్యి ఉంటే ఈరోజు మేము ఈ కాగితం పట్టుకుని ఇక్కడికి వచ్చే పరిస్థితి ఉండేది కాదు. ఎందుకంటే అంబటి రాంబాబు గా అంబటి రాంబాబు లాంటి వాడినో, అవంతి శ్రీనివాస్ లాంటి వాడినో మొదట మొట్టమొదటి కొట్టుంటే ఈరోజు ఒక గోరంట్ల మాధవ్ అనే వ్యక్తి గురించి ఇంతవరకు మేము వచ్చే పరిస్థితి ఉండేది కాదు. ఇంకొక దరిద్రమైన దౌర్భాగ్యమైన ఇష్యూ ఏంటంటే అతగాడిని సపోర్ట్ చేస్తూ ఈరోజు వాళ్ళ తాలూకు ఎంపీలు ఈరోజు మాట్లాడటం, ఇంకా ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి వెళ్ళింది, ఇంకా ప్రూఫ్ రావాలి అంటే ఒక ఆడదానికే నేను ఎలా మాట్లాడకూడదు. ఇది దీన్ని ఎలా ప్రూఫ్ చేస్తారో, ఎలా ఫోరెన్సిక్ రిపోర్ట్ తెప్పించుకుంటారో నాకైతే అర్థం కావట్లే. అంటే ఒక నూడ్ వీడియో బయటకు వచ్చి ఒక లేడీతో అసభ్యంగా ప్రవర్తించడం అనేది ఒక ఎంపీ స్థాయిలో వ్యక్తి బయటకు వస్తే దాన్ని కూడా సమర్థించుకొని దాన్ని కూడా ఇంకా రిపోర్టులు రావాలి, మేము ఎంక్వైరీ చేస్తున్నాము, ఎంక్వైరీ రిపోర్ట్ రావాలి అన్నట్టుగా మాట్లాడడం చూస్తూ ఉంటే ఎంపీని ఎంత వీళ్ళు ప్రొటెక్ట్ చేస్తున్నారో అర్థమవుతుంది. ఒక ఇలాంటి వెధవ పని చేసిన ఎంపీని ఇలా ప్రొటెక్ట్ చేసినప్పుడు వీళ్ళు సామాన్యమైన కార్యకర్త ఆటోమేటిక్గా ఏం తప్పు చేసినా కూడా వీళ్ళు ఇలాగే ప్రొటెక్ట్ చేస్తున్నారు. అంటే మేము మేము అడిగేది ఏంటంటే ఈరోజు సామాన్యమైన ఆడవాళ్ళ పరిస్థితి ఏంటి? ఈరోజు ఇన్ని అఘాయిత్యాలు జరుగుతుంది. నిన్నండి నిన్నన ఇక్కడ మన మండపేట దగ్గర నాలుగు సంవత్సరాల ఆడపిల్ల మీద, చంటి బిడ్డ మీద అత్యాచారం జరిగింది. నేనేమంటానంటే ప్రజాప్రతినిధులే ఈ రకంగా వికృత చేష్టలు చేస్తున్నప్పుడు కింద స్థాయిలో ఉన్న దుర్మార్గులు, కింద స్థాయిలో ఉన్న కాలకేయులు లాంటి వ్యక్తులు ఎందుకు ఆడబిడ్డలు వదులుతారు? వీళ్ళ మీద ఎటువంటి చర్యలు లేనప్పుడు వాడు చేయగలేంది నేను చేస్తే తప్పు ఏంటని చెప్పి మృగాల్లాగా తెగబడిపోతా ఉంటే ఆడపిల్లల మీద ఈరోజు పరిస్థితి ఏంటి? నాలుగు సంవత్సరాల ఆడబిడ్డకి ఏం తెలుసండి? అటువంటి ఆడబిడ్డల మీద కూడా అత్యాచారాలు జరుగుతున్నాయి. దీని అంతటికీ కూడా మేమందరం కూడా ఆపదానికి, మేమందరం కూడా దీని మీద న్యాయ పోరాటం చేయడానికి జేఏసీ తరపున మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. రాబోయే కాలంలో జేఏసీ తరపున ఈ ప్రభుత్వం మీద ముఖ్యంగా మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ మహిళలు ఈ ఈ మహిళలు కూడా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఈ ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగేటంత వరకు మేము కూడా పోరాటం చేస్తాం. ముఖ్యంగా గోరంట్ల మాధవ్ ఎవడైతే వికృత చేష్టలు చేసిన ఒక పోరంబోకు వేషాలు వేస్తున్న ఒక ఎంపీ, సారీ టు సే, ఎందుకంటే అలాంటి వ్యక్తికి లోక్సభ సభ్యుడు అని చెప్పుకోవడానికి కూడా అర్హత లేదు, ఆ లోక్సభలో కూర్చునే అర్హత లేదు. అతన్ని బర్తరాఫ్ చేసేటంత వరకు జేఏసీ తరపున మేమందరం కూడా పోరాటం చేస్తాం.
అంటే కొద్దిసేపటి క్రితం కొద్దిసేపటి క్రితం హోమ్ మినిస్టర్ గారు స్పందించారు.
ఎస్, ఏంటి
ఇది రాజకీయ కుట్రలా ఉంది అనే అనుమానాలు ఉన్నాయి అని హోమ్ మినిస్టర్ గారు.
కాదండి, నేను క్లియర్గా అడుగుతున్నాను, సిగ్గు అనిపించట్లేదా హోమ్ మినిస్టర్కి? జరిగిన సంఘటన జరిగిన ఐదు రోజులకి బయటకు వచ్చి ఇది రాజకీయ కుట్రని మాట్లాడుతున్నామంటే సిగ్గు అనిపించట్లేదా హోమ్ మినిస్టర్? జరిగిన ఐదు రోజులైంది ఈ రోజుకి, ఈ రోజు బయటకు వచ్చి రాజకీయ కుట్రని మాట్లాడుతున్నావు. రాజకీయ కుట్రే అనుకుందాం, అందులో ఉన్నాడు నీ ఎంపీయా కాదా, వైఎస్ఆర్సీపీ ఎంపీయా కాదా? అది ముందు తేల్చండి. అది వికృత చేష్టలు చేస్తుంది వైఎస్ఆర్సీపీ ఎంపీయా కాదా? టీడీపీ కుట్ర చేసిన తర్వాత ఏం చేసిన తర్వాత విషయం. అందులో ఉన్నది వైసీపీ ఎంపీ నూడ్ వీడియోస్ పిచ్చి పిచ్చి వెకిలి వేషాలు వేస్తూ చెప్తా ఉంటే ఐదు రోజుల తర్వాత మీడియా ముందుకు వచ్చి చర్యలు తీసుకుంటామని చెప్పడం పోయి టీడీపీ వాళ్ళ మీద కావాలని చేశారని చెప్తున్నారంటే సిగ్గనిపించట్లేదా? ఎందుకు హోమ్ మినిస్ట్రీ రిజైన్ చేసి ఇంట్లో కూర్చోండి, చేత కాకపోతే మాలాంటి వాళ్ళని చూపిస్తాం మా సత్తా ఏంటో, మహిళల సత్తా ఏంటో.
మన ఆంధ్రుల తెలుగువారి ఆత్మ గౌరవాన్ని కాపాడటం కోసం అనేక మంది పెద్దలు అనేక త్యాగాలు చేయటం జరిగింది. అటువంటి మన తెలుగువారి గౌరవాన్ని కాలరాస్తూ ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తి పార్లమెంటు సాక్షిగా మన పరువు తీశాడు. ఒక ఎంపీ నగ్నంగా అందరూ సిగ్గుపడే విధంగా జుగుప్సాకరంగా ఒక వీడియో బయటకు వస్తే ఇప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం సమర్థించుకోవటం అనేది చాలా సిగ్గుచేటు. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల మహిళా సంఘాలు మరి ఇతర ప్రజా సంఘాలు అందరం కూడా కలిసి రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకుని ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా గత మూడు సంవత్సరాలుగా మహిళలు ఎన్ని ఇబ్బందులు పడతా ఉన్నారో, నరకయాతన అనుభవిస్తున్నారో వాటన్నిటినీ కూడా రిప్రజెంట్ చేయ చేయటం బాధ్యతగా తీసుకున్నాం. అందుకే ఈరోజు డీజీపీ ఆఫీస్కి వస్తే మూడు సంవత్సరాలు పూర్తయింది జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి. ఎప్పుడూ కూడా ఆ గేటు లోపలికి కాలు అడుగు పెట్టనివ్వలా మమ్మల్ని. ఈ రోజున పరువు తీసేసావయ్యా, కనీసం మహిళల గౌరవ మా గౌరవాన్నన్నా నిలబెట్టు అని చెప్తే ఆ సీఏ గారు ఎవరో లోపలికి రమ్మని తీసుకెళ్ళటం జరిగింది. నిజంగా మహిళలందరం సిగ్గుపడతా ఉన్నాం. మేము ఆ వీడియో గురించి మాట్లాడాలన్నా కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితి. పైగా బాధిత మహిళ కంప్లైంట్ చేయలేదు అని చెప్పి మా డబ్బులతో జీతం తీసుకుంటున్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడతాడు.
ఎవరు మీకేంటి తొందర ఏంటి అని మాట్లాడతాడు. అసలు టెక్నికల్గా ఎఫ్ఐఆర్ నమోదు కాకుండా ఫారెన్సిక్ ల్యాబ్కు పంపించడం అనేది అసాధ్యం అని తెలిసి కూడా ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ముందుకు వచ్చి ఎఫ్ఐఆర్ నమోదు చేయమని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి, ఇమీడియట్గా గోరంట్ల మాధవ్ని అరెస్ట్ చేయాలి. ఆ బాధిత మహిళ బయటికి రావట్లేదని మాట్లాడుతున్నారు కదా, చంపేశారేమో ఎవడో తెలుసు. ఆమెకి రక్షణ కల్పించమని చెప్పి మొదటి రోజు నుంచి అడుగుతా ఉన్నాం. అందుకే ఆమె బయటకు రాలేనటువంటి పరిస్థితి ఏమో, భయపెట్టారో చంపేశారో, దేనికైనా తెగిస్తుంది కదా ఇప్పుడు జగన్ రెడ్డి ప్రభుత్వం. అందుకనే ఆమెకు కూడా రక్షణ కల్పించాలి అని చెప్పి మరొక్కసారి మీ ద్వారా అడుగుతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ నుంచి బయటికి రావు, ఆడవాళ్ళని రోడ్లు పాలు చేశావు. ముఖ్యంగా రైతులు, మహిళలు, ఈ రోజున అమరావతి రైతులు కూడా ఈ మహిళ ఆవేదనకి చూసి ఈ ప్రభుత్వ దాష్టికానికి మరి మాతో పాటు కలిసి రావటం జరిగింది ఇక్కడ ఈ పోరాటంలో భాగంగా. అందుకే పుట్టగతులు లేకుండా ఎలాగ పోతావు నువ్వు, నిన్నెవ్వరూ కాపాడలేరు, ఆ విషయం తెలుసుకోమని చెప్పి చెప్పడంతో పాటు ఢిల్లీ దాకా కూడా రాష్ట్ర పరువుని మంటగలిపారు. మేము కూడా వెళ్ళి రాష్ట్రపతి వరకు కూడా ఈ విషయాలన్నిటినీ కూడా వివరించి, అంతకుముందు అమరావతి మహిళల తరపున మేము కేంద్రానికి రిప్రజెంట్ చేయడం జరిగింది. ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ నవ్వుకున్నారు, ఏంటి తుగ్లక్ పరిపాలన, ఏంటి జగన్మోహన్ రెడ్డి చక్కగా ప్రజలు ఇంత మెజారిటీ ఇస్తే పరిపాలించకుండా ఎందుకు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తా ఉన్నాడు, అంత గొప్పగా రాజధాని నిర్మించే అవకాశం ఉంటే అని చెప్పి నవ్వుకున్నారు. ఈ రోజున నిజంగా మేము ఢిల్లీలో అడుగు పెట్టాలంటే తలదించుకుని వెళ్ళాలా, ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితి. ఈ గోరంట్ల మాధవ్ చేసినటువంటి ఈ ఇటువంటి కార్యక్రమానికి మాట్లాడటానికి కూడా సిగ్గుపడతా ఉన్నాం. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ బాధ్యత వహించాలి, ఇమీడియట్గా అతనిపైనే చర్యలు తీసుకోవాలి, కాపాడుకునే చర్యలు మీరు మానుకోండి అని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం.
రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎంత అస్తవ్యస్తంగా ఉందో ఇవాళ స్వయంగా డీజీపీ ఆఫీస్కి వచ్చి మేము చూసాం ప్రత్యక్షంగా. సీఎం ఆఫీస్కి కోతవేటు దూరంలో డీజీపీ ఆఫీస్ ఉంటే ఒక కన్సర్న్ ఆఫీసర్ను కూడా సెలవు రోజుల్లో ఉంచలేని దుర్ దౌర్భాగ్యమైన పరిస్థితులు ఇవాళ రాష్ట్ర పాలనా యంత్రాంగ యంత్రాంగం వ్యవహరిస్తుందనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఇవాళ సిపిఐ డీజీపీ ఆఫీస్లోనే ఆఫీసర్లు ఉంచలేని వాళ్ళు రాష్ట్రంలో మహిళలకు ఏ విధంగా రక్షణ కల్పించగలరని, ఏ విధంగా ఏ విధంగా భరోసా ఇవ్వగలర ఇవ్వగలరని ప్రభుత్వాన్ని మేము ప్రశ్నించదలుచుకున్నాం. చూస్తున్న ఐదు రోజుల నుండి రాష్ట్ర వ్యాప్తంగా చిన్న పిల్లలతో సహా గోరంట్ల మాధవ్ వ్యవహారాన్ని చూస్తా నవ్వుకుంటున్నారు. ఎంపీ పదవి అంటే ఆహాహా అని నవ్వుకునే పరిస్థితి అంటే ఆంధ్రదేశ పరువుని గంగలో కలిపిన రాజకీయ చరిత్ర గల చరిత్రహీనులు ఈ రాష్ట్రంలో ఉన్నట్టు అర్థమవుతుంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి కనిపించట్లేదని మేము అడుగుతా ఉన్నాం. అంతేకాదు, ఈ రాష్ట్రంలో మహిళల మీద రోజు రోజుకు అత్యాచారాలు పెరిగిపోతున్నా, మహిళల పరిస్థితుల్లో దిగజారుస్తున్నా, భద్రత లేకపోయినా, రక్షణ లేకపోయినా దాని వైపు స్పందించకుండా తన అనుయా అనుయాయులను కాపాడుకునే పరిస్థితులు ఈ ప్రభుత్వం ఉందనే విషయం స్పష్టంగా ఈ స్టేట్మెంట్ల ద్వారా, యువత ప్రజాప్రతినిధులు మాట్లాడే స్టేట్మెంట్ల ద్వారా అర్థమవుతుంది. మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా? మీ ఇంట్లో పిల్లలు లేరా? అలా న్యూడ్ వీడియోలు మీ పిల్లలు మీ కుటుంబ సభ్యులు చేస్తే జుగుప్సగా మీకు అనిపించట్లేదా? అవి అలాంటివి సమాజంలోకి వెళ్తే ఎలాంటి సంకేతాలు ఇస్తాయో మీకు అర్థం కావట్లేదా? ఇంత దుర్మార్గమైన, ఇంత ఆలోచనారాహిత్యంగా, ఇంత జుగుప్సాకరంగా న్యూడ్ వీడియోలు బయటకు వస్తుంటే అలాంటి వ్యక్తుల్ని బర్తరఫ్ చేయకుండా ప్రభుత్వం మీద మచ్చపడుతుందేమోననే ఆలోచన కూడా లేకుండా మీరు ఎంతవరకు మీ అన్యాయాలు కాపాడకుండా ప్రయత్నం చేస్తే మాత్రం సహించే పరిస్థితి లేదనే విషయం స్పష్టంగా మేము చెప్పదలుచుకున్నాం. ఇవాళ రౌండ్ టేబుల్ ద్వారా కూడా మేము చెప్పేది ఒకటే, ఇప్పుడు వరకు చూస్తా ఊరుకున్నాం, ఇంక ఊరుకోం, ఊరుకునే పరిస్థితి లేదు. మూడేళ్ల నుండి చూస్తున్నాం. ఇవాళ ఇది పబ్లిక్ ప్రాపర్టీ, పబ్లిక్ ప్రాపర్టీగా మేము వచ్చి మా మా హక్కుల్ని, మా ఆలోచనల్ని, మా అభిప్రాయాలను పంచుకునే పరిస్థితి కూడా రాష్ట్రం లేదంటే ఇది it is this is not democracy. ఇవాళ నేను ఇంకోసారి నియంత్రిత పాలనలో ఇవాళ జగన్మోహన్ ప్రభుత్వ అనుయాయులు వ్యవహరిస్తున్న విషయం స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే ఇవాళ రాజ్యాంగబద్ధంగా మేము ఎవరూ రాజకీయాలకు అతీతంగా వెళ్ళదలుచుకోవట్లా. రాజ్యాంగబద్ధంగా రాజ్యం ఏదైతే రాజ్యాంగంలో స్త్రీ పురుషుల సమాన హక్కులు, మహిళలకి హింసలేని జీవితం కావాలని ఏవైతే కోరుకున్నామో దాని దిశగా ప్రభుత్వం కనుక వెంటనే స్పందించి ఇవాళ అంటే నరరూప రాక్షసులు, మృగ మృగ ఉన్మాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకున్నప్పుడు మేము మా సత్తా ఏంటో చూపిస్తాం. ఇవాళ ఒక మా రాజకీయాలకు అతీతంగా మహిళలందరం వచ్చాం ఇక్కడికి. రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఇవాళ మహిళల రక్షణే సామాజిక బాధ్యత ధ్యేయంగా పనిచేయడానికి మేమందరం వచ్చాం.
ఏ నిర్ణయాలు జరిగినాయి అనేటువంటిది ఇప్పటివరకు వక్తలు చెప్పారు. ఒకటే విషయం, రాష్ట్ర హోంశాఖ మాత్యులు వనిత గారు ఇవాళ రోజున చాలా రోజుల తర్వాత, అంటే ఇష్యూ అయిన ఐదు రోజుల తర్వాత స్పందించి బయటికి వచ్చి ఏం మాట్లాడతారు ఆవిడ? టీడీపీ హయాంలో చాలా దారుణాలు జరిగాయి, ఇది కేవలం కుట్ర మాత్రమే, మా మాధవ్ సచ్చీలుడు అని చెప్పుకుంటున్నారు ఆవిడ. సిగ్గుండాలి ఒక రాష్ట్రానికి మహిళా హోంశాఖ మాత్యులుగా ఉన్నటువంటి మీకు ఇవాళ రోజున బయటకు వచ్చి ఈ మాట మాట్లాడుతున్నారంటే మీ మీద ఎంత ప్రెషర్ ఉందా అని చెప్పి మేము నిజంగా మిమ్మల్ని చూసి జాలిపడాల్సినటువంటి పరిస్థితి వనిత గారు. మిమ్మల్ని చూసి ఇవాళ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా జాలి పడుతున్నారు. మీ మీద ఎంతో ప్రెషర్ బిల్డప్ అయింది కాబట్టి ఐదు రోజుల తర్వాత మీరు బయటకు వచ్చి ఆ వెధవని ఎవరైతే ఇలాంటి చేయకూడనటువంటి పనులు చేశారో అతన్ని మీరు ఇవాళ రోజున కొమ్ము కాస్తున్నారు అతనికి అనేటువంటిది అర్థమైంది. మీరు ఇవాళ రోజున ఏం చెప్పారు? వీడియోని మేము ఫొరెన్సిక్ ల్యాబ్కి పంపించామన్నారు. ఫొరెన్సిక్ ల్యాబ్కి పంపించాలి అంటే ఖచ్చితంగా దానికి అసోసియేటెడ్ ఒక ఎఫ్ఐఆర్ ఉండాలి. ఎఫ్ఐఆర్ నంబర్ మీరు ఇవ్వగలరా? ఏ ఎఫ్ఐఆర్ నంబర్ కింద మీరు ఏ ఎఫ్ఐఆర్ బుక్ చేసిన తర్వాత, ఏ పిఎస్లో బుక్ చేసిన తర్వాత ఏ ఫొరెన్సిక్ ల్యాబ్కి పంపించారో మీరు ఇవాళ రోజున నిజంగా ఆ డీటెయిల్స్ కూడా ఇస్తే మీరు నిజంగా నిజాయితీతో నిబద్ధతతో దీన్ని ఎంక్వైరీ చేస్తున్నారని చెప్పి ప్రజలు కూడా నమ్ముతారు. అంతే తప్పించి గాల్లో మాటలు మాత్రం చెప్పొద్దు వనిత గారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలపై జరుగుతున్న అగాత్యాలపై అఖిలపక్షం నిర్వహించడం జరిగింది. ఆ అఖిలపక్ష సమావేశంలో కొన్ని తీర్మానాల్లో భాగంగా మొదటి తీర్మానం అయిన డీజీపీ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వాలి అనే తీర్మానంతో ఈరోజు మేము ఇక్కడ ఈ ఆఫీస్కి రావడం జరిగింది. కానీ అత్యంత విచిత్రం ఏంటంటే ఈరోజు సెలవు, డీజీపీ గారు లేరు, ఇక్కడ కనీసం తీసుకోవడానికి కూడా ఎవరు లేరు అని చెప్పడం నిజంగా చాలా హాస్యాస్పదం అండి. అంటే ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది అనేది ఈ ఇక్కడ ఉన్న మన డీజీపీ ప్రాంగణంలో ఉన్న పోలీస్ విభాగాన్ని చూస్తే అర్థమవుతుంది. అలానే ఒక్కటే అడుగుతున్నాము, మీ యొక్క పాలన మీ యొక్క పాలన ఎలా ఉంది అనేది సజ్జల రామకృష్ణారెడ్డి గారు మీరు ఒక మాట అన్నారు, నాలుగు గోడల మధ్య జరిగిన దానికి ఇంత యాగి చేస్తారేంటి అని చెప్పని. యాగి చేయడానికి ఇక్కడ ఎవరు ఖాళీగా కూర్చోలేదండి. నాలుగు గోడల మధ్య అయితే ఆ నాలుగు గోడల మధ్య తొంగి చూసే పరిస్థితి ఎవరికి లేదు. ఆ వీడియో పబ్లిక్ అయింది కాబట్టే ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. ప్రజాప్రతినిధిగా ఉన్న మీరు, ప్రజల చేత ఎన్నుకోబడిన మీరు, ప్రజల డబ్బుతో ఈరోజు మీ యొక్క కార్యకలాప కార్యకలాపాలు నిర్వహించుకుంటున్న మీరు ఈరోజు ప్రజలకు సమాధానం చెప్పాలంటేనే మీకు ఒక ఎగతాళి అయిపోయింది. మీరు మమ్మల్ని ప్రశ్నించేది ఏంటి, మేము మేము చేసేది మేము చేస్తా ఉన్నట్టుగా మీరు భావిస్తున్నారు తప్పితే, మొదటి అంశమే అరగంట మంత్రి అప్పుడే అరగంట అన్నప్పుడే మీరు ఖండించినట్టయితే గంట వచ్చేది కాదు. గంట వచ్చినప్పుడన్నా కనీసం ఖండించినట్టే ఈరోజు బట్టలు ఉప్పి ఫోన్ ముందు నుంచి న్యూ వీడియోస్ వచ్చేవి కాదు. ఈ రోజు కూడా మీరు ఖండించకపోతే ముఖ్యమంత్రి గారు, ఈ రోజు కూడా మీరు మీ యొక్క మంత్రులకి కళ్ళు వేయకపోతే రేపు ఇంకెంత దరిద్రాలు చూడాలో మేము. ఈ దరిద్రాలు చూడలేకే మేము అఖిలపక్షం నిర్వహించడం జరిగింది. దాంట్లో అనేక అంశాలు మేము తీర్మానం చేసాం. మొదటి అంశం ఈరోజు ఇక్కడికి వచ్చాం. డీజీపీ గారికి కూడా ఒకటే విన్నవించుకుంటున్నాం, దయచేసి ఎఫ్ఐఆర్ అనేది ఫైల్ చేయండి. అదేమంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు అన్నారు మహిళలు ఎవరు రాలేదు మాకు కంప్లైంట్ ఇవ్వడానికి అని చెప్పని. అనేక అంశాల మీద మీరు సుమోటోగా తీసుకొని కేసు ఫైల్ చేసిన దాఖలాలు లేవా? ఈరోజు ఇంత దారుణమైన విషయం ఇంటర్నేషనల్ వైడ్గా వైరల్ అయిన వీడియో చూస్తే మీకు అనిపించట్లేదా? ఈ మాత్రం మీ స్పందన కూడా ఎందుకు వచ్చింది అంటే ఇంటర్నేషనల్ లెవెల్గా వైరల్ అయింది కాబట్టి. లేదంటే ఈ మాత్రం స్పందన కూడా ఈరోజు మీ హోమ్ మినిస్టర్ గారు బయటకు స్పందించారని చెప్పి అంటున్నారు. ఆవిడకి నిజంగా హోం మంత్రి అని చెప్పుకునే చెప్పుకోవడానికి కూడా సిగ్గుందా అని అడుగుతున్నా నేను. ఇన్ని రోజులు అయితే ఈ రోజు వస్తుందా? మహిళా కమిషన్ మూడు రోజుల తర్వాత స్పందించింది. నేను జగన్ ఏంటి గన్కన్నా ముందు జగన్ అన్న వస్తాడని చెప్పిన మంత్రులు మూడు రోజుల తర్వాత స్పందించారు. ఇదేనా అంటే మీ పార్టీలో అయితే ఒక న్యాయం, పక్కన ప్రతిపక్షాల మీద జరిగితే ఒక న్యాయమా? ఓ ప్రతిపక్షాల మీద ఒక మాట అంటే ఒంటికాల మీద వెళ్ళే మీరు ఈరోజు మీ పార్టీలలో ఇన్ని అగాత్యాలు జరుగుతుంటే ఎందుకు స్పందించరు? అలాగే ఈ మూడు సంవత్సరాల్లో ఎన్ని అగాత్యాలు జరిగినాయి. కొత్తగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేర్పించింది ఏంటో తెలుసా అండి అందరికీ? Red card.
ఏదన్నా ఒక బాధిత మహిళ ఉందంటే ఆ బాధిత మహిళ రేట్ కార్డ్ అనేది ఫిక్స్ చేశారు. నిజంగా ఇది ఒక కొత్త సంప్రదాయం, చాలా దౌర్భాగ్యమైన సంప్రదాయం అనేది మొదలుపెట్టారు ఈ ప్రభుత్వం.
దినోత్సవం జరుపుకోబోతున్నాం. స్వేచ్ఛ, స్వాతంత్రం అని మనకి కాన్స్టిట్యూషన్ ఇచ్చింది, మనం ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నాం. ఇక్కడ ఒక మహిళల సమస్య కాదు ఇది, ఇది మన రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరి సమస్య. మేము ఒక మదర్గా ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నా నేను. మేము మా పిల్లల్ని క్రమశిక్షణతో పెంచాము అని మనం గొప్పగా ఎందుకు చెప్పుకోగలుగుతున్నాం? అందరం కుటుంబ వ్యవస్థ నుంచి వచ్చిన వాళ్ళమే, ఇంక్లూడింగ్ ఏ ఆఫీసర్స్ అయినా ఇక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్స్తో సహా కుటుంబ వ్యవస్థ నుంచి వచ్చి తల్లిదండ్రుల పెంపకంలో ఒక క్రమశిక్షణ నేర్చుకుని వాళ్ళు ఒక పొజిషన్కి వచ్చారు. ఇవాళ రోజున గవర్నమెంట్కి ఒక అనకూడదు, వాళ్ళకి సరెండర్ అయిపోయి ఎందుకు మా ఎందుకు చేస్తున్నారు? నేను పోలీస్ డిపార్ట్మెంట్ డైరెక్ట్ ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ అందరినీ అడగదలుచుకున్నా, ఎందుకు సరెండర్ అయి చేస్తున్నారు? మేము ఒక భాగం ఈ ఈ రాష్ట్రంలో, మీరందరూ మాకు సేవ చేయటానికి మీరు ఆఫీసర్స్గా వచ్చారు, ఒక గవర్నమెంట్ కాదు. కానీ మీరు ఎందుకో ఆ విషయాన్ని మర్చిపోయారు. ఇంతకుముందు గవర్నమెంట్స్ చాలా వచ్చినాయి, బహుశా తప్పులు చిన్న చిన్నవి జరిగి ఉండొచ్చు, మేము కాదన్నాను. కానీ ఇవాళ రోజున ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి అంటే భయపడే స్థితికి ఎందుకు వచ్చారు? క్యాడర్ కింద క్యాడర్నే నేను అడుగుతున్నా, పై క్యాడరా వేరే డీజీపీలా వాళ్ళు వీళ్ళు అనేది కాదు. అసలు లోకల్ పోలీస్ స్టేషన్కి మేము వెళ్ళి మాకు ఈ బాధ ఉంది అని చెప్పుకోవటానికి లేకుండా ఇవాళ పరిస్థితి ఎందుకు వచ్చింది? అందరం ప్రశ్నించుకోవాల్సిందే ఇది. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ మెన్నా ఉమెన్నా అనేది కాదు. అసలు మన రాష్ట్రంలో శాంతి భద్రతలు అనేవి లేకుండా ఎందుకు పోయినాయి? అలా డిపార్ట్మెంట్ సరిగా లేకపోవటం వల్లనే ఇటువంటి నేరాలు విచ్చలు పెడతాను. ఇప్పుడు ఆయన్ని చేశారనేది చెప్తున్నారు, ఆయన పేరు మాట్లాడటానికి కూడా నాకు చాలా అసహ్యంగా ఉంది. ఆయన డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన ఆయన, కానీ డిపార్ట్మెంట్లో మంచి ఆఫీసర్స్ అందరూ ఏమైపోయారు? ఈ ఒక్క ఈ ఇష్యూతో అందరి ఆఫీసర్స్ని తిట్టే పరిస్థితి వచ్చింది గవర్నమెంట్లో. మనం ఏంటి ఈ పరిస్థితి అని ఆలోచన చేసుకుంటే ఖచ్చితంగా అందరూ ఆలోచించాలి, ఏం చేయాలి, ఈ ప్రభుత్వాన్ని ఎలా అరికట్టాలి, ఏ రకంగా అనేది మనం అందరము ఆలోచించుకోవాల్సిన పరిస్థితే. ఇది ఒక మహిళల సమస్య, ఏదో మహిళల్ని తిడుతున్నారు, లేకపోతే మహిళల్ని క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే వాళ్ళు ఇళ్లలో కూర్చుంటారు అనేది ఒక రకమైన భయపెట్టాలి అనేది కూడా కొత్తగా నేర్చుకుంది ఈ గవర్నమెంట్. ఎందుకంటే ఎప్పుడు రాని మహిళలు బయటకు వస్తే వాళ్ళు ఒకవేళ అలా కనుక క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే బయటకు వస్తారు, వాళ్ళు బాధపడతారు అనే విషయాన్ని వాళ్ళు గ్రహించినట్టున్నారు. అందుకని క్యారెక్టర్ అసాసినేషన్ మొదలుపెట్టారు. నేను దయవుంచి మళ్ళీ చెప్తున్నాను, మన అందరము సమిష్టిగా పోరాడాల్సిందే. ఈ విషయమే కాదు, ఇక ముందు ముందు ఇటువంటి దారుణాలు జరగకూడదు అంటే మాతో పోలీస్ డిపార్ట్మెంట్ కింద స్థాయి అధికారులు మాత్రం ఖచ్చితంగా మాతో కలిసి రావాల్సిందే అని నేను ఒకసారి మళ్ళీ ఇంకొకసారి విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.